పార్టీ నెగ్గితే నెగ్గిన పార్టీ ఓడిపోయిన పార్టీ సంబంధించిన నాయకులు ఇళ్ల ముందుకెళ్ళి ఇచ్చేయటం, లేదా బాణాసంచ కాల్చి రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పెట్టడం, తద్వారా ఏమవుతుంది, ఓడిపోయిన పార్టీ ఆల్రెడీ ఆక్రోశంలో ఉన్న పార్టీ ఆ సంబంధించిన కార్యకర్తలు వచ్చి వీళ్ళ మీద గొడవ పడటం, దాని తర్వాత లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవడం, మళ్ళీ పోలీసులకి పని కల్పించడం జరుగుతుంది. ఇలాంటి ఆస్పెక్ట్ జరగకూడదు. మీరున్న నాయకులు ఇప్పుడు ఎలాగైతే ఎలక్షన్కి మాకంతా సపోర్ట్ చేసి ఎక్కడా ఇష్యూ లేకుండా ప్రశాంతంగా మీరు మేము కలిసి ఎలాగైతే ఎలక్షన్ చేశామో అలాగే ర్యాలీకి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పెట్టాలనుకుంటే, పబ్లిక్ గ్యాదరింగ్ మీరు పెట్టాలనుకుంటే కంపల్సరీగా ముందస్తు అనుమతి కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి తీసుకోవాల్సిందే. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే కేవలం మనకున్న లా అండ్ ఆర్డర్ పరిస్థితిని బట్టే జరిగిన గొడవలను బేస్ చేసుకునే ఇవన్నీ కూడా పోస్టులోకి రావడం జరిగింది. రేపు కౌంటింగ్ రోజు కూడా ఎట్లాంటివి ఏదో జరిగినాయి అనుకోండి, పోలీస్ యాక్షన్ అయినా తక్కువ ఉంటుందా? పోలీస్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. గొడవ అంటూ జరిగితే చేసిన వాళ్ళు మాత్రం మా వాడు మంచోడు సార్, వాడు మంచోడు సార్, వీడు మంచోడు సార్ అంటే ఏది నడవదు. కంపల్సరీ అనవసరంగా జైలు పాలవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత దానికి సంబంధించిన పర్యవసానాలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు తెలిసి అది మంచిది కాదు. పోలీస్ దగ్గరికి ఎవరో రాకూడదని, పోలీస్ కేసుల్లో ఎవరు ఇరుక్కోకూడదని మాత్రమే నేను కోరుకుంటా. మీరంతా నాయకులుగా మీ మీ గ్రామాల్లో ఉన్న మీ యొక్క క్యాడర్ ఎవరైతే వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, దయచేసి క్యాడర్కి చెప్పండి, మీకున్న కార్యకర్తలకు చెప్పండి, ఎక్కడ కూడా ఎటువంటి అల్లర్లకి మనం తావివ్వకూడదు అనే మాట మీద వాళ్ళందరినీ కొంత కౌన్సిల్ చేయండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ దగ్గర దగ్గర వందల్లో అరెస్ట్ చేసి రిమాండ్లకు పంపించిన పరిస్థితి. మరి రిమాండ్లకు పంపించిన పరిస్థితి రేపు పొద్దున ఎట్లా ఉంటుంది? వెంటనే బెయిల్ వస్తుందా? రాదు. రెండు నెలల్లో మూడు నెలల్లో కోర్టుల చుట్టూ తిరిగి బెయిల్ సంపాదించుకోవాలి. At the same time police పరంగా మరి ప్రివెంటివ్ యాక్షన్లో మేము వదిలేస్తామా? వదలం. మేము కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఉన్నంతకాలం వాళ్ళని పొలిటికల్ రౌడీ షీటర్స్ కింద చూస్తాం. ఈ ఆస్పెక్ట్ అంతా కూడా మనకి పోలింగ్ తర్వాత రోజు జరిగిన ఘర్షణలో వాతావరణం ఏదైతే ఘర్షణలో ఇన్వాల్వ్ అయిన ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కార్యక్రమాలు జరిగిపోయాయి.
ఇప్పుడు మనకుందండి మెయిన్, మన ఏదో సమస్యాత్మక ప్రాంతం అని కాదు నేను మాట్లాడుతుంది, కానీ ఏదైనా ఒక జరగకూడదు ఒక స్టెప్ జరిగితే ఉన్న హీట్ వాతావరణంలో ఆ తీసుకునే స్టెప్స్ కూడా అంతే దారుణంగా ఉంటాయి. ఈ విషయం మీకు కమ్యూనికేట్ చేయకపోతే, మీరు మీ కింద ఉన్న వాళ్ళకి కమ్యూనికేట్ చేయకపోతే ఆ నష్టాన్ని ఆ నష్టం జరిగినప్పుడు వాళ్ళు ఈ విషయం మాకు తెలుసుంటే మేము వెళ్ళకపోయి ఉండేవాళ్ళం కదా అనే మాట రాకుండా ఉండడానికి ఈ స- ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకుంది ఆల్రెడీ నాలుగో తారీఖు కౌంటింగ్. ఏదైనా గేమ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా పోటీ కానివ్వండి, గెలుపు ఒకరి సొంతం, ఓటమి ఒకరి సొంతం. ఇక్కడ ఇద్దరు రెండు పార్టీలో లేకపోతే నాలుగు పార్టీలో ఒక ఐదు పార్టీలో పోటీ పడుతున్నప్పుడు ఎవరో ఒక్కళ్ళే నెగ్గుతారు, అందరూ నెగ్గరు కదా. ప్రజల తీర్పు ఆల్రెడీ ఓట్ల రూపంలో ఈవీఎంలో.